నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఏడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీరు వ్యక్తిగతంగా ప్రారంభించే ఎలాంటి కార్యక్రమం అయినా, ఎలాంటి కృషి అయినా, ఎలాంటి పని అయినా సరే మీకు ఖచ్చితంగా సత్ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాల్ని అందిస్తుంది. మీరు చేస్తున్న ప్రతి కృషి కూడా మీకు ఆనందాన్ని కలుగజేస్తుంది, సంతృప్తికరమైన సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ కోరికలు ఏవైతున్నాయో అవన్నీ కూడా మీరు తీర్చుకోవడానికి, అలాగే మానసికమైన ప్రశాంతత మీకు కలగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారస్తులకి ఈ రోజున చాలా మంచి కాలం. మీరు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు వస్తాయి, అత్యద్భుతమైన లాభాలు వస్తాయి. దానివల్ల మీరు చాలా సంతృప్తికరంగా మీ మీ వ్యాపారాన్ని కొనసాగిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రభుత్వ ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రభుత్వ సంబంధమైన అనుమతులు కానీ, ప్రభుత్వ సంబంధమైన రుణాలు కానీ ఇలాంటివన్నీ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి అనుకూలంగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు కష్టపడి పని చేయటం, మీరు కష్టపడి పనిచేయటం వల్ల మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అలాగే మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది, మీ కష్టానికి తగిన ఆదరణ లభిస్తుంది. అలాగే మీరు మీ కష్ట దానివల్ల ఏంటంటే అంటే దానివల్ల ఖచ్చితంగా మీరు ఇంకొకరికి ఆదర్శంగా నిలవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ, మీ యొక్క స్నేహితులు కానీ మీకు చాలా వరకు సహాయ సహకారాలు అందించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు చేస్తున్న పనులన్నింటికి కూడా వాళ్ళ నుంచి మంచి సహాయ సహకారాలు లభిస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీరు మీ గోల్స్ని రీచ్ అవుతారు, మీ టార్గెట్స్ని రీచ్ అవుతారు, మీరు అనుకున్న పనులను సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే మీకు మీరు ఆశిస్తున్న ఉద్యోగం కానీ బాధ్యతలు కానీ ఖచ్చితంగా మీకు సంక్రమిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు మానవతా విలువలతో మీ కార్యక్రమాలన్నీ కూడా చాలా వరకు కూడా పూర్తి చేసుకోవడానికి దాన్ని డెవలప్ చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ఖచ్చితంగా వాళ్ళ ఉద్యోగాల్లో తోటి ఉద్యోగుల యొక్క తోటి ఉద్యోగులు పై అధికారుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, వాళ్ళ ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, తగిన గౌరవం మీకు దక్కుతుంది. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు నిర్మిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయనే విషయాన్ని గమనించాలి. ఉద్యోగంలో కూడా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది, మీకు ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని మరి రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా తాము పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి, అత్యద్భుతమైన లాభాలు వస్తాయి. ఈ అద్భుత అత్యద్భుతమైన లాభాలు రావటం వల్ల ఈ వ్యాపారస్తులు చాలా మరింత ఉత్సాహంతో వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి, వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని డెవలప్ చేసుకోవడానికి చేసిన ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో పనిచేసేవాళ్ళు శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా మీకు ఖచ్చితంగా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది, మీరు చేస్తున్న పనికి తగిన ఆదాయం పెరుగుతుంది, గుర్తింపు గౌరవం పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వారికి ఈ రోజున అన్ని రంగాల వారికి కూడా ఆదాయం బాగా పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా మీకు అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీకు ఇష్టసిద్ధి కలుగుతుంది. మీకు నచ్చిన కార్యక్రమాలు ఈ రోజున పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ధనధాన్య వస్తు లాభాలు కూడా మీకు కలుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ప్రభుత్వ సంబంధమైన లోన్లు కానీ, రుణాలు కానీ, లేకపోతే అనుమతులు కానీ ఆశించే వారికి కూడా ఖచ్చితంగా అవన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా మారుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది, అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల మీకు కీర్తి ప్రతిష్టలు నిర్మిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సంఘంలో మీకంటూ ఒక రకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ రోజున మీరు కనుక ప్రయత్నం చేస్తే కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఉద్యోగాల్లో ఉంటూ మరి ఇంకొన్ని బాధ్యతలతో కొత్త ఉద్యోగాల కోసం ఆశించే వాళ్ళకు కూడా మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ కొత్త ఉద్యోగాలు మరిన్ని బాధ్యతలతో మీకు లభించే అవకాశం ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు సానుకూలమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యలో వాళ్ళు ఏకాగ్రతను చూపించడానికి అవకాశాలు ఉంటాయి. విద్యలో వాళ్ళు ప్రతిభా పాటవాలు చూపించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. ఆశించిన విధంగా వాళ్ళు మంచి ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే వాళ్ళకి నచ్చిన కాలేజీల్లో నచ్చిన చోట వాళ్ళకి సీట్లు కానీ లేకపోతే సీట్లు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మంచి మంచి ర్యాంకులు కూడా వాళ్ళకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, సామాజిక పరంగా అన్ని రకాలుగా కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఏ విధంగా చూసినా కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు లాభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. అలాగే శివునికి పంచామృతాలతో అభిషేకం చేయటం వల్ల మరిన్ని అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.